స్కూల్ నుండి వచ్చిన మా పిల్లలైతే వాళ్ళ నాన్నతో బయటకెళ్ళి స్నాక్స్ తినేసి వద్దాం నాన్న అని అడుగుతూ ఉన్నారు. అది విన్న నేను ఊరుకుంటానా? ఇంట్లోనే చాలా రకాల స్నాక్స్ ఉన్నాయి, ఏది కావాలంటే అది తీసుకో అనంటే వద్దు వద్దు అది రోజు తినే స్నాక్సే, మాకు బోర్ కొట్టేస్తుంది అని అయితే మా పిల్లలు అనేస్తున్నారు. అయితే ఓకే, మీకోసం ఒక మంచి స్నాక్స్ని అయితే చేసి పెడతాను, చాలా ఇష్టంగా ఉంటుంది, ఒకవేళ మీకు నచ్చకపోతే బయటకి వెళ్ళి తినేసి వద్దామని చెప్పాను. మా పిల్లలైతే ఒప్పుకున్నారు. కానీ ఒప్పించాను, కానీ వాళ్ళకి నచ్చుతుందా లేదా అన్న అనుమానంతోనైతే నేనైతే చేశాను. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. నార్మల్గా నేను అలసందల్ని ఉడికించి మామూలుగా పోపు పెట్టి తిందామనేసి నానబెట్టాను. కానీ అసలు మర్చిపోయానండి, వాటిని నైట్ నానబెట్టాను. అయితే దీంతో ఒక స్నాక్స్ని అయితే ట్రై చేద్దామని ఇలా కొద్దిగా ఒక మిర్చిని అలాగే ఒక చిన్న అల్లం ముక్కను గ్రైండ్ చేసి నానబెట్టిన అలసందలను కోర్స్గా గ్రైండ్ చేసి అయితే తీసేసుకున్నాను. చూసారు కదా, మరి మెత్తగా మాత్రం గ్రైండ్ చేసుకోకండి. ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసుకోండి. మరీ మెత్తగా గ్రైండ్ చేయడం వల్ల వాటర్ అనేది లూజ్గా అయిపోతుంది. మనం వడల్లాగా చేసేటప్పుడు అవి పర్ఫెక్ట్గా రావు. అలాగే ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ని, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా పసుపు, అలాగే ఒక పావు టీ స్పూన్ అంత వంట సోడాను కూడా యాడ్ చేసుకోండి. తర్వాత రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసేసుకొని అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు, పుదీనా ఏది ఉంటే అది యాడ్ చేసేసుకోండి సన్నగా కట్ చేసుకొని. ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోండి. వాటర్ అనేది ఏమాత్రం యూజ్ చేయొద్దు. అలానే మీకు పిండి బ్యాటర్ అనేది లూజ్గా అనిపిస్తే ఒక టీ స్పూన్ are rice ఫ్లోర్ని యాడ్ చేసుకోండి. నాకైతే ఇక్కడ పర్ఫెక్ట్గా ఉంది కాబట్టి నేనైతే ఏమీ యాడ్ చేయట్లేదు. చూస్తున్నారు కదా, కొద్దిగా చేతికి ఆయిల్ని కానీ వాటర్ని కానీ అప్లై చేసుకొని ఇలా వడ షేప్ లాగా ఒత్తుకుంటే సరిపోతుంది. నాకైతే పర్ఫెక్ట్గా వచ్చింది కాబట్టి నేను ఏమీ యాడ్ చేయట్లేదు. అలాగనే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న వడలను ఇలా ఒక్కొక్కటిగా ఆయిల్లో డ్రాప్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే వ హోల్ చేయట్లేదు, నార్మల్గా వేళ్ళపైన ఒత్తేసి వేసేస్తున్నాను. చాలా సింపుల్గా చేసేసాను. టేస్ట్ మాత్రం చాలా బాగా కుదిరింది. పిల్లలకైతే చాలా బాగా నచ్చాయండి. మనము పిల్లల్ని బయటకి తీసుకువెళ్ళాలి, వే వే తీసుకువెళ్ళొద్దని అయితే అనను, కానీ పిల్లలు అడిగిన ప్రతిసారి తీసుకెళ్తే వాళ్ళకనేది అలవాటు పడిపోతారు బయట స్నాక్స్కి. కాబట్టి ఎప్పుడైనా కూడా ఇంట్లో ఫుడ్ని అయితే వాళ్ళకి ఇవ్వడం, తీసుకోవడం అనేది నేర్పాలి. బయట ఫుడ్ అనేది మంత్లీ వన్స్ ఓకే, బయటకి వెళ్ళి తినిపించవచ్చు. కానీ ఇంట్లోనే ఇలా హెల్తీగా చేసుకుంటే మనకు ఇంట్లో అందరం తినొచ్చు, హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినేయచ్చు. మీరేమంటారు?
మీ పిల్లలు కూడా ఇలాగే మారం చేస్తూ ఉంటే మీరు ఎలాంటి స్నాక్స్ చేసి పెడతారు? అలాగని అడిగినప్పుడల్లా బయటకు తీసుకెళ్తారా? ఒక్కసారి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మన ఛానల్లో ఇలాంటి simple and tasty easy snacks చాలా ఉన్నాయి. ఒక్కసారి ఇప్పటివరకు ఎవరైనా చెక్ చేయని వాళ్ళు ఉంటే ఒక్కసారి చెక్ చేసి నా వీడియోస్ అన్నీ మీకు నచ్చితేనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ అనేది చాలా బాగా వచ్చింది. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, సూపర్ టేస్టీగా ఉంది. పిల్లలకైతే కెచప్తో పెట్టేశాను, సూపర్ ఎంజాయ్ చేస్తూ తినేశారు. చాలా బాగా నచ్చిందని అయితే అన్నారు. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళతో మార్కులు కొట్టేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో అనేది మరి కాస్త మందికి షేర్ అయ్యి యూజ్ అవుతుంది. మరొక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.